తెలుగు కథా పారిజాతాలు శ్రోతలకి నమస్కారం. ఈరోజు చదవబోయే కథ పూలదండ. రచన పఠనం ఎమ్మార్వీ సత్యనారాయణ మూర్తి. ఈ కథ ఆంధ్రప్రభలో ముప్పై ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రచురితమైంది. సాయంకాలం ఐదు గంటలు కావడంతో అంతవరకు ఎండకు భయపడి తలుపులు బిగించుకున్న నగర ప్రజలు నెమ్మదిగా బయటకు వచ్చి తమ పనులు చూసుకోవడం ప్రారంభించారు. కిట్టిగాడు తన పూల కొట్టు ముందు బకెట్తో నీళ్లు చల్లి తిరిగి పువ్వులు మాల కట్టడంలో మునిగిపోయాడు. వాడి చేతులు ఆడవాళ్ల చేతుల కంటే మృదువుగా ఉంటాయి. మార్కెట్ మొత్తం మీద స్పీడుగా పువ్వులు మాలలు కట్టడంలో వాడిని మించిన వాడు లేడు. కాలేజీకి సినిమా థియేటరుకు వెళ్ళే దారిలో ఉండడం వలన వాడి కొట్టు సాయంకాలం చాలా బిజీగా ఉంటుంది. వైశాఖ మాసం, అందులోనూ పెళ్ళిళ్ళ రోజులు. పూల జడలు, పెద్ద పెద్ద దండలు సుందరంగా తయారు చేసి వేలాడగట్టాడు తన కొట్టు ముందు. సినిమాకెళ్ళే ఆడవాళ్ళకి ఒక రూపాయి పూలు కిట్టిగాడి దగ్గర కొనందే సినిమా చూసినట్టే ఉండదు. నలుగురికి పూలు ఇస్తున్న కిట్టిగాడి కొట్టు ముందు హారన్ మోగించుకుంటూ వచ్చి ఆగింది red colour Hero Honda. Bike మీద మనిషిని చూడగానే కొట్టు దిగి వచ్చాడు కిట్టిగాడు. నమస్కారం అండి కిరణ్ బాబు గారు అన్నాడు వినయంగా. ఒరే కిట్టిగా, ఎల్లుండి మా హీరో గారి సినిమా రిలీజ్ అవుతోంది. ఈసారి మన నగరంలో ఏ హీరోకి పెట్టనంత పెద్ద కటౌట్ పెట్టిస్తున్నాను రా. రేపటికి పని పూర్తవుతుంది. ఎల్లుండి దానికి పెద్ద దండ కావాలి. ఎనభై అడుగుల కటౌట్ కిందికి వేలాడే విధంగా ఇంతవరకు ఏ హీరోకి ఎవరూ వేయనంత పెద్ద పూలదండ నువ్వు సప్లై చేయాలి దర్జాగా చెప్పాడు కిరణ్ బాబు. అయ్య బాబోయ్, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి బాబా. జానిడి మలదండ రూపాయి అంటే కళ్ళు మూసుకుని కొనేస్తున్నారు. అంత పెద్ద దండ కావాలంటే చాలా డబ్బు అవుద్దండి. మళ్ళీ ఆ దండ కావాల్సిన పువ్వులు ప్రత్యేకంగా మనిషిని పంపి చుట్టుపక్కల వాళ్ళ నుంచి తెప్పించాలండి బాబా అన్నాడు కిట్టిగాడు. ఒరే, ఆ తంటాలు ఎలా పడతావో నాకు తెలియదు. ఇదిగో అడ్వాన్స్ వెయ్యి రూపాయలు, మిగతా డబ్బు ఎల్లుండి పొద్దున్నే దండ మాకిచ్చి పట్టుకెళ్ళు. డబ్బు గురించి ఆలోచించకు. డబ్బు చేతిలో పెట్టి వచ్చినంత వేగంగానూ వెళ్ళిపోయాడు కిరణ్.
ఆ నగరం ఎమ్మెల్యే గారి అబ్బాయి అతను. ప్రముఖ హీరో గారి అభిమాన సంఘానికి అధ్యక్షుడు. పెద్ద బేరం తగిలినందుకు సంతోషించాడు కిట్టిగాడు. ఇంటి దగ్గర బామ్మ అనారోగ్యంతో ఉంది. చెల్లులేమో పురిటికొచ్చింది. ఈ బేరంలో కనీసం వెయ్యి రూపాయలు మిగుల్చుకోవాలి. లేకపోతే ఈ నెలంతా ఇల్లు గడవడం కష్టం. ముందు ముసలావిడిని హాస్పిటల్లో చేర్చి ఆవిడికి వైద్యం చేయించాలి. చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకున్న తనని చెల్లెల్ని నానా కష్టాలు పడి పెంచి పెద్ద చేసింది. ఎంత చేసినా ఆవిడ రుణం తీర్చుకోలేడు. వెంటనే మర్నాడు వెళ్ళి చుట్టుపక్కల పల్లెల నుంచి నర్సరీల నుంచి పువ్వులు తేవడానికి మనుషులు పురమాయించాడు. తనకు తెలుసున్న షావుకారు వద్దకు వెళ్ళి ఇంకో వెయ్యి రూపాయలు అప్పు చేశాడు పువ్వులు కొనడానికి. మర్నాడు సాయంకాలం ఇంటి దగ్గర వాడు మరో ముగ్గురు కలిసి దండ తయారు చేస్తున్నారు. కిరణ్ బాబు సరాసరి అక్కడికే వచ్చేశాడు. రకరకాల పువ్వులతో సుగంధ పరిమళాలను వెదజల్లుతున్న దండ కిరణ్కి బాగా నచ్చింది. ఒరేయ్ బాగుందిరా కిట్టిగా, నువ్వు దండకు ఎంత ఖర్చు పెట్టావో చెప్పు, అంతా ఇచ్చేస్తాను అని మెచ్చుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే చూస్తూ, ఏమిటో ఈ సినిమా పిచ్చి, ఒక అభిమాన సంఘం చాక్లెట్ పంచిపెడితే ఇంకోడేమో కూల్ డ్రింకులు పంచుతాడు. మరి ఇంకో సంఘం వారు ఇంకో అడుగు ముందుకు వేసి హ్యాండ్ కర్చీఫ్లు పంచుతారు. కాలం గడిచేసరికి కొత్త సినిమా రిలీజ్ అయిన మొదటి ఆట ప్రేక్షకులకి కొత్త బట్టలు ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఏ ముందు రోజు సినిమాకు వెళ్ళడం అంత నరకం ఇంకోటి ఉండదురా బాబు. అభిమానుల చప్పట్లు, ఈలల మధ్య డైలాగ్స్ వినపడవు. విసుగు పుట్టి బయటకు వెళదామంటే వెళ్ళనీరు, తలుపులు వేసేస్తారు. పిక్చర్ మధ్యలో ప్రేక్షకులు బయటకు వస్తే పిక్చర్ ఫ్లాప్ అని టాక్ వస్తుందని వాళ్ళ భయం. జైలులో కూర్చున్నట్లు ప్రేక్షకులను కూర్చోబెట్టి సినిమా ప్రారంభం నుండి చివరి వరకు ప్రేక్షకుల్ని సమ్మోహనపరిచిన చిత్రం అని రివ్యూలు రాయించుకుంటారు. అయితే ఈ అభిమాన సంఘాల వాళ్ళు చేసే మంచి పనులు కూడా కొన్ని ఉంటాయి. వేసవిలో చలివేంద్రాలు నిర్వహించడం, బస్ స్టాపుల దగ్గర షెల్టర్లు నిర్మించడం, అగ్ని ప్రమాదాలు ఇతర ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు బాధితుల్ని ఆడుకోవడం లాంటి మంచి పనులు కూడా చేస్తూ ఉంటారు. పోన్లే, ఏదేమైనా కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు తనలాంటి పూల వ్యాపారస్తులకి మంచి గిరాకీ.
నగరంలోని అభిమాన హీరో కటౌట్లకు దండలు ఎంత ఖరీదు చెప్పినా కొనేస్తారు. థియేటర్ దగ్గర ప్రేక్షకులకి గులాబీలు ఇస్తారు. అందుకే పెద్ద హీరోల సినిమాలు వారానికి ఒకటైనా విడుదలవ్వాలని కోరుకుంటారు తనలాంటి వ్యాపారస్తులు. దండ పూర్తవడంతో ఆలోచనలోంచి ఒక్కసారి వాస్తవంలోకి వచ్చాడు కిట్టిగాడు. ఒకసారి తయారైన దండకేసి పరిశీలనగా చూశాడు. నిద్రిస్తున్న కొండ చెలువలా ఉంది ఆ దండ. అబ్బా, ఇంత దండ తయారవడం ఒక ఎత్తు, దీనిని భద్రంగా తీసుకెళ్ళి అలంకరించడం మరో ఎత్తు. ఒరేయ్ నర్సిగా, ఈ దండ కిరణ్ బాబు గారికి అప్పచెప్పొద్దాం. సీనుగాడి మినీ వ్యాను ఒకసారి తీసుకురా పురమాయించాడు వ్యాన్ కోసం. పది నిమిషాల్లో వ్యాన్ వచ్చింది. కిట్టిగాడు మిగతా వాళ్ళు కలిసి దండ జాగ్రత్తగా సాయం పెట్టి వ్యాన్లో ఉంచారు. అప్పటికి రాత్రి ఎనిమిది అయ్యింది. అన్నయ్య, అన్నం తిని వెళ్ళకూడదు, మళ్ళీ ఆలస్యం అవుతుందేమో, కిట్టిగాడి చెల్లెలు లక్ష్మి పిలిచింది అన్నగారిని. అమ్మా, దండ అప్పచెప్పేసి సిటికిలే వచ్చేస్తానమ్మా, నువ్వు నేను కలిసి తిందాం, చాలా రోజులైంది మన ఇద్దరం కలిసి తిని, గమ్మును వచ్చేస్తాలే, ఒరే సీనుగా పోనీరా అన్నాడు కిట్టిగాడు. సీనుగాడి వ్యాను అభిమాన సంఘం కార్యాలయం ముందు ఆగింది. మిగతా సభ్యులు వ్యాన్ దగ్గరకు వచ్చి తొట్టిలో ఉన్న దండం చూసి సంతోషించారు. అందరూ కిట్టిగాడిని మెచ్చుకున్నారు. కిట్టిగా, నువ్వు మినర్వా సెంటర్కి వచ్చేయి ఈ వ్యాన్ తోటి. మన హీరో గారి కటౌటు అక్కడే ఉంది. తెల్లారేసరికి ప్రజలు ఆశ్చర్యపోవాలి, అబ్బా ఇంత దండ ఎలా కట్టారా అని. ఒరే మీరు నడవండిరా, నేను వస్తున్నాను చెప్పాడు కిరణ్ బాబు. మినర్వా సెంటర్కి చేరుకున్నాడు కిట్టిగాడు మిత్రులతో. కిరణ్ రాగానే మిత్రులను అడిగాడు, దండ హీరో మెల్లో ఎవరు వేస్తారని కటౌట్కి. అప్పటికి పూర్తిగా మద్యం సేవించిన మిత్రబృందం ఎవరూ సాహసించలేదు. చివరికి ఆ బాధ్యత కిట్టిగాడి మీదే పెట్టారు. కటౌట్ ఎక్కి దండ వేస్తే అదనంగా వంద రూపాయలు ఇస్తామని. ఒక్కసారి కటౌట్ కేసి పరకాయించి చూశాడు. అమ్మమ్మ ఊళ్ళో ఉన్న గాలి గోపురమంతా ఎత్తు ఉంది. చిన్నప్పుడు అమ్మమ్మగారి ఊళ్ళో ఎన్నిసార్లు అవలీలగా ఆ గోపురం ఎక్కలేదు, సంతోషంగా ఒప్పుకున్నాడు కిట్టిగాడు. కటౌట్ను పెద్ద పెద్ద కర్రలతో ఆర్చిలా కట్టి దానికి జత చేస్తారు. వెనక నుంచి కర్రల మీద అడుగులు వేస్తూ పైకి చేరుకుంటున్నాడు కిట్టిగాడు. సగం ఎత్తు ఎక్కాక దండ కొస అతనికి అందించారు నర్సిగాడు సీను. దండ మెళ్ళో వేసుకుని మిగతా సగం ఎక్కుతున్నాడు. దండ చాలా బరువుగా ఉంది. కింద వాళ్ళు బరువు తెలియకుండా పట్టుకున్నారు కానీ అమ్మో, లేకపోతే కష్టమే.
అమ్మయ్య, చివరికి వచ్చేశాను. హీరోగారి మొహం రంగుల్లో వెలిగిపోతోంది. అదృష్టవంతుడు, ఏనాడో పెట్టి పుట్టాడు, లేకపోతే ఇంతమంది చేత ఆరాధింపబడతాడా అని నెమ్మదిగా దండ కొసతీసి హీరోగారి కంఠానికి వేద్దామనుకుంటున్నాడు కిట్టిగాడు. అప్పుడే ఎవరూ ఊహించని సంఘటన ఎదురైంది. పెద్ద గాలి వీచడం ప్రారంభించింది. కటౌటు కొద్దిగా ఊగుతోంది. పైనున్న కిట్టిగాడి గుండెల్లో భయం చోటు చేసుకుంది. కళ్ళల్లో దుమ్ము పడింది. అతి కష్టం మీద కళ్ళు తెరిచి దండ వేయబోయాడు. అంతే, మహాప్రచండ వేగంతో వీస్తున్న గాలికి ఫెళఫెళమంటూ కటౌటు నేలకూలింది. పైనున్న కిట్టిగాడి అమ్మా అన్న ఆర్తనాదం ఆ శబ్దాలలో కలిసిపోయింది. కిందిపడ్డ కిట్టిగాడి మెడలో వాడు కట్టిన దండే చోటు చేసుకుంది. ఎర్రటి రక్తం ఏరులా పారింది. కిట్టిగాడి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. మర్నాడు పేపర్లో ఈ విధంగా వార్త వచ్చింది. నగరంలోని ప్రముఖ హీరో సినిమా రిలీజ్ నాటికి అతని కటౌట్కి దండ వేస్తున్న ఆ హీరో అభిమాని కిట్టిగాడు దురదృష్టవశాత్తు దాని కిందపడే చనిపోయాడు. అభిమాన సంఘ అధ్యక్షుడు కిరణ్ బాబు వద్దని వారించినా వినకుండా దండ కటౌట్కు వేయడానికి కిట్టిగాడు పైకి వెళ్ళినట్టు తెలిసింది. కిరణ్ బాబు కిట్టిగాడి కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. వాస్తవాన్ని వల్లకాట్లో పాతిపెట్టి అబద్ధాలతో అమాయకులను వంచించి ఖుషీ చేసుకుంటున్న వీరి అవినీతి నాటకానికి తెర ఎప్పుడు పడుతుంది? కథ సమాప్తం. ధన్యవాదాలు.